నమస్తే అండి అందరికీ. ఈ గాజులండి, నాలుగు గాజులు కూడా 4 తులాలు, తులంకి ఒక గాజు అనమాట. ఇందులో లోపల గుల్ల ఉండడం వల్ల ప్లాస్టిక్ గాజు పెట్టుకోవాలండి, అవసరం. ప్లాస్టిక్ గాజు పెట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి వంగిపోవడం కానీ రిపేర్ కానీ ఏమీ రాదు. చాలా బాగుంటుంది మోడల్. మోడల్ కూడా లైట్ మోడల్ అండి, చెక్కుడు వర్క్ సింపుల్గా వచ్చిందనమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే బంగారం వెండి విషయంలో మనకి 25 సంవత్సరాల అనుభవం ఉందండి. దానివల్ల మేము ఇవన్నీ మేకింగ్ ఓన్ మేకింగ్తో మనం చేయించి మీకు ఐటెం రెడీ అయ్యాక మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఎటువంటి సలహాలు కానీ సూచనలు కానీ కావాలన్నా మేము మంచో చెడ్డైనా ఏదైనా చెప్పగలుగుతాం. అందువల్ల మాకు కామెంట్ రూపంలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాకు తెలియజేయండి. అలాగే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే ఇది రోడ్డు పాయింట్లో షాప్ కనుక కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి దయచేసి క్షమించండి. అలాగే మన ఛానల్లో 1400 మోడల్స్ ఆల్రెడీ మనం పోస్ట్ చేసి ఉన్నామండి. దయచేసి మీకు వీలైతే ఎప్పుడు వీలైతే అప్పుడు చూడండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియో ఇంకా కొంచెం మందికి, ఎక్కువ మందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని లైక్ చేయమని, షేర్ చేయమని అడుగుతున్నాం. దయచేసి please subscribe, share and like. జై హింద్.